కర్కాటక రాశి వాళ్ళు ఏదైనా ఒక పని మొదలెట్టినప్పుడు, ఏదైనా ఒక వ్యాపారం కానీ ఏదైనా కార్యం చేసేటప్పుడు వాళ్ళలో అంత చురుకుదనం ఉండదు మేడం. అంత ప్రణాళికగా, అంత అలర్ట్గా, అంత స్మార్ట్గా ఉండరు.
ఓకే.
సో వీళ్ళు ఏ పని స్టార్ట్ చేసినా ఒకటి వాళ్ళ కేర్లెస్నెస్ కనిపిస్తుంది, లేదా లేజినెస్ కనిపిస్తుంది, లేదా ఇగ్నోరెన్స్ కనిపిస్తుంది.
ఓకే.
అర్థమైందా? అంటే వాళ్ళ ఓన్ మిస్టేక్సే కనపడతాయి మీకు, అంటే ఏ పని మొదలెట్టినా.
ఏ పని మొదలెట్టినా.
కానీ అట్ the same time కర్కాటక రాశిలో ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళు పని చేస్తూ ఉంటారు, ఆ పనికి శ్రోత పాత్ర వహించేది కూడా వాళ్ళే. అంటే స్టేజ్ మీద డ్యాన్స్ చేసేది వాళ్ళే, స్టేజ్ కింద ఉన్నటువంటి ఆడియన్ వాళ్ళే.
వాళ్ళు. Okay.
అర్థమైందండి? అంటే పర్ఫామ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది కింద నుంచి ఎలా పర్ఫామ్ చేస్తున్నారు.
Okay.
So కింద పర్ఫామ్ చేసేవాళ్ళు ఆ పర్ఫార్మెన్స్ని అభినందించేది వాళ్ళు, విమర్శించేది వాళ్ళు. సో ఈ రెండు ఎవరు గమనిస్తున్నారు?
Okay.
మళ్ళీ వాళ్ళే. They are the observant, they are their own minds.
Okay.
So మనలోనే ఆ అబ్జర్వెంట్ ఉంటాడు, మనలోనే ఆ పర్ఫార్మర్ ఉంటాడు. సో కర్కాటక రాశి వాళ్ళకు ఉండే గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మిస్టేక్స్ నుంచి నేర్చుకుంటారు మేడం.
Okay. Okay.
అర్థమైందా? వాళ్ళు తప్పులు చేసి, లేకపోతే వాళ్ళు చేసే పనిలో ప్రణాళిక లేకపోవడం, పర్ఫెక్షన్ లేకపోవడం, ఒక దిశానిర్దేశం చేసుకునేటప్పుడు ముందు చూపు లేకపోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఏ పని స్టార్ట్ చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్న ఒక గొప్ప కోటీశ్వరుడు కావచ్చు, ఒక గొప్ప రాజకీయవేత్త కావచ్చు, లేకపోతే ఒక ఆధ్యాత్మికవేత్త కావచ్చు, ఈ కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళకి లక్షణం ఉంటుంది. వాళ్ళు ఏ రంగంలో ఉన్నా కానీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఈ భౌతిక సుఖ సంతోషాల మీద వాళ్ళకి పెద్ద ప్రేమ ఉండదు మేడం.
Okay.
వాళ్ళు మనం సంపాదించాలి కాబట్టి డబ్బు సంపాదిస్తారు. పేరు సంపాదించడం అనేది వాళ్ళు అసలు కోరుకుని కూడా కోరుకోరు, ఆటోమేటిక్గా వాళ్ళకి పేరు వస్తుంది.
Okay.
ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఐడెంటిటీ వస్తుంది.